Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆంధ్రజ్యోతి పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, బ్రహ్మ విధాత. విధాత. ఒకటి అడ్డం వేమన ప్రతి పద్యంలోనూ మమేకమైన అతని ప్రియురాలు విశ్వద. తొమ్మిది అడ్డం మోహప్రేమ తమము. రెండు నిలువు పదింటి సమానం దశము. ఏడు అడ్డం ఒట్టు ప్రతిజ్ఞ శపథం. మూడు నిలువు తేరు శకటం రథం. మూడు అడ్డం వెండి రజతం. నాలుగు నిలువు పుక్కిట నుంచే పొగాకు తంబాకు. ఎనిమిది అడ్డం పురటాలు ప్రసవించిన స్త్రీ బాలింత. పదకొండు అడ్డం మొండితనం మంకు. ఐదు నిలువు తాత్కాలిక మార్కెట్ సంత. ఐదు అడ్డం కలిమి ఐశ్వర్యం సంపద. ఆరు నిలువు పెరుగు దధి. దధి. పదకొండు నిలువు జనసమూహం మంది.
పదమూడు అడ్డం కుడ్యమూలం భవనం నిర్మాణానికిదే కీలకం, పునాది. పద్నాలుగు నిలువు కొబ్బరి చెట్టు, నారికేళం. సారీ ఫ్రెండ్స్, నారికేళం, రీకు పొల్లు లేదు, నారికేళం. ఇరవై మూడు అడ్డం ఒక దక్షిణాది రాష్ట్రం, కేరళ. ఇరవై నిలువు విపత్తు, ప్రళయం. ఇరవై అడ్డం ఇహలోకం, ప్రపంచం. పదిహేను నిలువు ఆగ్రహం, కోపం. ఇరవై ఒకటి నిలువు బాహుమూలం, చంక. ఇరవై నాలుగు అడ్డం శ్మశానంలో కలిగే మోక్షం, కపాలి. పదిహేడు నిలువు చీమ, పిపీలకం. పిపీలికం. పదహారు అడ్డం విరూపాక్ష విరూపాక్ష స్వామి నెలవైన తుంగభద్ర తీర పర్యాటకం, హంపి. హంపి. పన్నెండు నిలువు దప్పిక, దాహం. దాహం. ఇరవై తొమ్మిది అడ్డం పినాకంలోని కోకిల, పికం.
పికం. ఇరవై ఐదు నిలువు వీడు చిరాయువుగా ప్రసిద్ధి. పాపి పాపి చిరాయువు. ఇరవై ఎనిమిది అడ్డం కీలు పనిముట్టు బీజాక్షర చక్రం యంత్రం. ఇరవై ఆరు అడ్డం అస్థిపంజరం కంకాళం కంకాళం. ఇరవై రెండు అడ్డం కాళింది వెండితెర సత్యభామై వెనుతిరిగింది. వెండితెర సత్యభామ జమున గారు వెనుతిరిగింది అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి. కాళింది అన్నా కూడా యమున జమున రెండు పదాలు వస్తాయి. జమున. పద్దెనిమిది అడ్డం పన్నెండు సంవత్సరాల కాలం పుష్కరం పుష్కరం. పద్దెనిమిది నిలువు ఒక నక్షత్రం పునర్వసు. ముప్పై అడ్డం అమృతం సుధా. పది నిలువు మెదడు మేధస్సు అంటే మస్తిష్కం మస్తిష్కము. ముప్పై ఒకటి నిలువు శ్రీ సత్యసాయి జిల్లాలోని రైల్వే జంక్షన్ చేనేత పరిశ్రమ పట్టణంగా ప్రసిద్ధం. ధర్మవరం ధర్మవరం. నలభై రెండు అడ్డం కర్రను కోసే పనిముట్టు రంపం. ముప్పై తొమ్మిది నిలువు వాసనగల పొగ ధూపం ధూపం. ముప్పై ఎనిమిది అడ్డం దిగంబర సన్యాసి అవధూత అవధూత.
ఇరవై ఏడు నిలువు తిట్టు, నీచపు మాట అంటే కారుకూత అని. కారుకూత, కారుకూత. ముప్పై నాలుగు అడ్డం గుమ్మడికాయ, కూష్మాండం. కూష్మాండం. ముప్పై రెండు నిలువు భేషజం, దర్పం అంటే ఆడంబరం, ఆడంబరం. నలభై మూడు అడ్డం దవ్వు, దూరం. నలభై అడ్డం బతికుంటే డాష్ ఈ ఆకు తిని బతకొచ్చని లోకోక్తి. బలుసాకు, బలుసు, బలుసాకు. ముప్పై ఐదు నిలువు భూమి, నేల, వసుధ, వసుధ. ముప్పై మూడు నిలువు. ముందు ముప్పై ఐదు అడ్డం చూద్దాము. ముప్పై ఐదు అడ్డం అల్లసాని సృష్టించిన మనుచరిత్ర నాయిక వరూధిని, వరూధిని. ముప్పై మూడు నిలువు ఒక దక్షిణ అమెరికా దేశం పెరు, పెరు. ముప్పై ఆరు నిలువు తిరగబడ్డ గోరి. గోరి అంటే సమాధి, క్రింది నుంచి పైకి రాయాలి, తిరగబడ్డ అన్నారు కాబట్టి సమాధి. నలభై ఒకటి అడ్డం కవళం జోడిస్తే మధుకరం. కవళం జోడిస్తే మధుకరం అంటే మాదా కవళం, మాదా. ముప్పై ఏడు నిలువు దానంతో వచ్చిన నెమ్మది, నిదానం, నిదానం. నలభై నాలుగు అడ్డం కేసును విచారించే న్యాయాధిపతుల బృందం ధర్మాసనం, ధర్మాసనం, ధర్మాసనం. పంతొమ్మిది నిలువు మంట పుట్టించేది. మంట పుట్టించేది ఇక్కడ రంజకం అని వచ్చింది, రంజకం.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.